The యూటి సీఎం ఆదేశాల మేరకు రెండు రోజుల నుంచి వర్ష ప్రభావం ఎక్కువగా ఉండడంతో సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరు మండలంలోని పోలూరు పంచాయతీ జంగాల కాలువ కాలువాంచనా నివాసం ఉంటున్నటువంటి ఒక పదిహేను గిరిజన కుటుంబాలు గిరిజనులను వారి సమస్యలను తెలుసుకోవడం జరిగింది వర్షం వల్ల గుడిసెలు కురుస్తున్నాయి అన్నం వండుకున్నా తినేదానికి కూడా కష్టంగా ఉంది పట్టలు తీసి ఇస్తే మేము ఉండటానికి కొంచెం సహాయం చేసిన వారు అవుతారని వారు చెప్పడం జరిగింది చిన్న బిడ్డ తల్లులు వృద్ధులు నివాసం ఉంటున్నారు ఈ విషయాన్ని ఆలయాన్ని సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి వారికి గుడిసెల పైన పట్టలు వేయించి వారిని ఆదుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది కూటమి ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుంది అందుకే ఇది ప్రజా ప్రభుత్వంగా ప్రజలు ఆదరించారు కాబట్టి పేదలకు ఎప్పుడు వర్షాలు వచ్చినా వరదలు వచ్చినా కష్టం వచ్చినా వారికి అండగా ఉంటామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం ఈ కార్యక్రమంలో సందూరి శ్రీహరి బోల అశోక్ కావలి మస్తాం దగోలు సుమన్ చిన్న తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఇటీవల రెండు రోజుల నుంచి అల్పపీడన ధోరణి కారణంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి ఇదే సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలం జంగాల కండ్రిగా కాలనీ నందు కాలవ కట్టినటువంటి ఒక పదిహేను గిరిజన కుటుంబాలు గుడిసెలు వర్షానికి గుడిసెలోకి నీళ్లు రావడం గుడిసెలు వర్రవడం దాంతో చాలా ఇబ్బందులు పడుతున్నారు ఇటీవల కరెంటు లేకపోయినా ఈది లైట్లు కూడా వేయించడం జరిగింది కూటమిలో భాగంగా ఈ రోజు ఈ వర్షాల కారణంగా ఇక్కడికి వచ్చి చూసి వాళ్ళ స్థితిగతులు అడిగి తెలుసుకోవడం జరిగింది ఈ విషయాన్ని కూడా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి వాళ్ళందరికీ కూడా గుడిసెల మీద పట్టలు ఇప్పించేదానికి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ కూటమి ప్రభుత్వంలో భాగంగా జనసేన పార్టీ ఎప్పుడు కూడా వర్షాలు వచ్చినా వరదలు వచ్చినా ఏదొచ్చినా సరే ఒక అడుగు ముందేసి పేద గిరిజనులు కావచ్చు పేదలను కావచ్చు మధ్యతరగతి కుటుంబాలు కావచ్చు వాళ్ళందరినీ కూడా ఆదుకునే దానికి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ వర్షాల కారణంగా వీళ్ళందరూ కూడా ఇబ్బందులు పడకుండా ఉండడం కోసం ఇక్కడికి వచ్చి పరిశీలించి చూసే గుడిసెల్లో చూస్తే వర్షం నీళ్లు పడతా ఉన్నాయి పాపం అన్న అన్నం వండుకొని తినేదానికి కూడా ఇబ్బందిగా ఉంది కాబట్టి వెంటనే ఈ విషయాన్ని శాసనసభ్యులు దృష్టికి తీసుకువెళ్ళి ఈవినింగ్ లోపల కూడా వీళ్ళకి పట్టలు కూడా అరేంజ్ చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ పేదల కోసం కూటమి ప్రభుత్వం ప్రజల కోసం కూటమి ప్రభుత్వం జనసేన పార్టీ అంటే పేద బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తుంది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తూ రాబోయే రోజుల్లో కూడా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో కూటమిలో భాగంగా మా వంతు మేము ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉండి వాళ్ళ సమస్యలను పరిష్కరిస్తూ ముందుకు వెళ్దాం అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు